Guys, ఈరోజు మేము మళ్ళీ మా శంకరమామ షాప్కి వచ్చినాము. నిన్న మీకు చూపించా కదా హాఫ్ కేజీ ఎలా తయారు చేస్తాడో మా మామ.
కరెక్టే.
ఈరోజు మళ్ళీ మేము శంకరమామ షాప్కి వచ్చాము. ఎవరెవరు, సలం మామ, నేను, మా రామంజన్న వచ్చాము. ముగ్గురు కలిసి ఇప్పుడు లోపలికి పోతున్నాము. మామ ఏం చేస్తున్నాడో చూద్దామా, రండి. హాయ్ మామ, గుడ్ ఈవినింగ్.
హాయ్.
ఈరోజు 2 కేజీల కేక్ తయారు చేసి చూపిస్తావా?
1 KG cake చాలు అయింది, చూపిస్తాను.
ఓకే మామ.
ఆల్రెడీ ఐసింగ్ చేసి పెడతా ఉన్నాను, డిజైన్స్ అన్ని చేసి చూపిస్తాను.
ఓకే మామ.
ఇప్పుడు ఐసింగ్ చేసి చూపిస్తాను చూడండి.
నిన్న మాకు హాఫ్ కేజీ ఎలా చేయాలో చూపించాడు. ఈరోజు కేజీ మనకు చూపిస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అన్నీ మొత్తం కేకులే ఉన్నాయి. ఈరోజు నేను, మా సలం మామ, మా రామంజన్న, మా శంకర మామ దగ్గరకు వచ్చినాము.
షాపులకి పంపుతున్నావా, నీ దగ్గర తెస్తున్నావా డైరెక్ట్ వచ్చి?
ఇక్కడ షాప్స్కి ఇస్తాను, ఇక్కడ కూడా సేల్స్ జరుగుతాయి, ఇక్కడ కూడా వస్తారు కస్టమర్స్.
ఎవరైనా బర్త్డే కేకులు కానీ, మామూలు మ్యారేజ్ డే కేకులు కానీ ఒక్కొక్కరు కూడా వచ్చి తీసుకుని వెళ్తారు కదా మామ.
బర్త్డే, మ్యారేజ్. అవును, చాలా సంవత్సరాల నుండి ఇక్కడే ఉన్నాను కాబట్టి కస్టమర్స్ అంతా ఓల్డ్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు, న్యూ కస్టమర్స్ కూడా వస్తూ ఉన్నారు. సంతోషం.
ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది రావాలని కోరుకుంటున్నాము మామ.
Okay, thank you.
రేపు కూడా తయారు ఉంటుందమ్మా మా కేకులు.
అరే పెద్ద కేకులు ఉంటాయి, 2 kgs, 3 kgs, 4 kgs లాంటి కేకులు రేపు ఉంటాయి.
ఉన్నాడు నానా.
ఈరోజు పూర్తిగా 1 కేజీ వాటినే చేయడానికి పూర్తి టైం తీసుకుంటున్నారు కదా మామ.
1 kg ఈరోజంతా ఫుల్ నైట్ 12 వరకు చేస్తాము. మరి పొద్దున 6 o'clock వచ్చేసి 2 kgs, 3 kgs, 4 kgs cakes orders ఉంటాయి కదా, అవి కూడా కంటిన్యూ.
మనకు జనవరి ఫస్టే కదా మామ కేకులు ఫుల్గా పోవాలంటే మనకు
ఏం లేదు, జనవరి 1 అంటే సీజన్, కేకుల పండగ అంటారు జనవరి 1, అందుకని అది
సీజన్. మిగతా టైంలో మంచిగా మామూలుగా రోజు పోయేవి బేకరీ షాపులకు. నార్మల్గా మనము ఏ షాపులకి ఆర్డర్ ఇస్తామో ఆ షాపుల వాళ్ళు వేసుకొని పోతుంటారు.
నార్మల్.
ఈ టైంలో మాత్రము చాలా ఎక్కువగా పోతుంటాయి.
అదే
చూడండి, 1 కేజీ కేక్ డిజైన్ వేస్తున్నాడు మామ.
ఇది నార్మల్ కేక్స్, కూల్ కేక్స్ అయితే ఇంకా వెరైటీగా చేస్తాము.
ఇది మామూలుగా 1 కేజీ ఎంత మామ నార్మల్ కేకు?
1 kg 350 అమ్ముతున్నాను. జనవరి 1 ఉంది కాబట్టి ఆఫర్ 300కి ఇచ్చేస్తున్నాను.
ఓకే మామ. హాఫ్ కేజీ వచ్చేసి 150,
150 జనవరి ఆఫర్ అంతే,
మామూలు టైంలో 350.
350 తీసినాను. వీటిని క్రీమ్ వేసి ఐసింగ్ చేసి పెట్టేస్తాం. ఇప్పుడు ఫ్రెష్గా వస్తుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తాం ఇలాగా. దీన్ని క్రీమ్ వేసి డిజైన్ చేసి పేరు నేమ్ రాసిచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అని ట్యాగ్ పెట్టేసి ఇచ్చేస్తాం.
ఓకే మామ. చూడండి, ఇవి ఆల్రెడీ మైనింగ్ చేసి పెట్టినాడు, ఇప్పుడు వాటిని డిజైన్ చేస్తున్నాడు.
చాలా ఇక్కడికి వచ్చి కేక్ తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నా. ఇక్కడ మాకు SKD colony 5th road Adoni address వచ్చేసి చాలా తక్కువ ధరకే మీకు జనవరి ఆఫర్ కింద ఇస్తున్నాడు.
fifth
చూడండి ఎంత బాగా అతి తక్కువ టైంలో రెడీ చేసినాడు. క్రీమ్ మామ, ఇది
క్రీమ్, ఇది ఒరిజినల్ ఫ్లేవర్ క్రీమ్ డాల్డా అంటారు దీన్ని. పైకి పైకి
ఓకే,
చూడండి, ఇక బిస్కెట్కి క్రీమ్కి వాడే
క్రీమ్ డిలైట్.
డాల్డా. ఇంకా ఈడొకటి ఉంది చూడు, స్టాక్ పెట్టేసిన, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు.
చూడండి, జనవరి 1 ఉన్నందుకు మా మామ చాలా తెప్పించుకున్నాడు. ఇవి కూడా అయిపోతాయి.
ఇది పఫ్ డాల్డా అంటారు దీన్ని.
ఇది కూడా
ఇది పఫ్లు తయారు చేస్తాం దీంతో.
ఇది ఎగ్ పప్పులకము,
60 ఇయర్సే ఏదన్నా కానీ మంచి కంపెనీది తీసుకుంటాను నేను.
సేమ్ కంపెనీ రెండు కదా మామ.
సేమ్ కంపెనీ మంచి ఒరిజినల్ డాల్డా అనమాట. ఇంకా లిల్లీ డాల్డా అని వస్తుంది, ఇంకా సూపర్ ఉంటుంది అది, వెన్నెలాగా ఉంటుంది, ఇంకా రేట్ ఎక్కువ.
అంటే అది ఎక్కువ రేటు పడుతుంది.
కానీ ఇక్కడ ఉండే కస్టమర్స్ తీసుకోరు కాబట్టి ఎక్కువ రేట్ తీసుకునే వాళ్ళు ఉన్నారనుకోండి, కానీ వాళ్ళు అది అడిగితే అట్లే చేసిస్తాము, ఇదే అడుగుతారు కాబట్టి ఇదే చేసిస్తున్నాం.
మన వాళ్ళ కేకులు కొంచెం ఎక్కువ ఇదే అడుగుతారు మన వాళ్ళు.
ఇప్పుడు నార్మల్గా మన ఆదోన్లో ఎంత కేజీ ఎంత తీసుకుంటారనేది మాకు బాగా తెలుసు కాబట్టి వాళ్ళకి తగ్గట్టు ఇది
గుడ్డు లేకుండా కూడా క్రీమ్ బాగా తయారు చేస్తాను.
గుడ్ ఎగ్లెస్ కేక్ కూడా వస్తుంది.
వస్తుందాము.
ఎగ్లెస్ పౌడర్ అయిపోయింది, తీసుకో కేక్ చాలు చేసుకో. పౌడర్ వస్తుంది, ఎగ్లెస్ కేక్ కూడా ఒరిజినల్ చేసిస్తాం, కల్తీ ఏంటో ఏం చేసేలేదు. Refined oil,
చూడండి, క్రీమ్ రెడీ చేస్తున్నాడు కేక్ కోసం.
refined oil, palm oil గిమాయిల్ అట్లా వాడేది లేదు. మంచిది సరుకుతోనే మంచి ఐటెం తయారు చేసి ఇస్తాను.
అందుకే మామ అంత టేస్ట్ ఉండేది మన కేకులు.
అదే నిదానమైనా సరే నీట్గా మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలా అనేది మా ఉద్దేశం. తిన్నవాళ్ళు కూడా.
ఊరికే రెడీ చేసేస్తే తింటాము, దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో చూడండి.
ఇది కూడా కలర్ కూడా ఒరిజినల్ త్రిశూల్ ఫ్లేవర్, ఇది కూడా 90-80 సంవత్సరాల కిందటిది. ఒరిజినల్ ఐటమే తీసుకుంటాను నేను. ఇదంతా సాక్ష్యం అనమాట. ఎప్పుడైనా రండి, ఇదే ఉంటుంది. మంచి ఫుడ్ ఐటెం తయారు చేయాలా అనేది మా ఉద్దేశం అండి. తినే ఐటెం క్వాలిటీ ఉంటే ఎట్లాంటి వ్యక్తి అయినా కానీ ఇష్టపడతాడు అల్లుడు, అందుకనే దాన్నే ఫాలో అవుతాను నేను.
ఎక్కడున్నా వెతుక్కుంటే సార్ మామ ఒక బిర్యానీ ఐటమ్ కానీ తినే ఫుడ్ ఏదైనా కానీ, అది వెజ్ కానీ నాన్ వెజ్ కానీ, మన కేకులు కానీ బాగుందంటే ఏ సందులోనన్ను బుడుక్కుంటూ వస్తారు మనల్ని.
అదే అదే.
రెండవ రోజు మేము మా మామ షాప్లోకి వచ్చినాము. చూడండి, రామంజన్న, నేను, సలం మామ, శంకర్ మామ డిజైన్ చేస్తున్నాడు కేక్.
హాయ్ ఫ్రెండ్స్,
చూడండి, మా మామ షాప్కు ఖచ్చితంగా రావాలి. ఈరోజు రేపు మీరు ఆర్డర్ ఇస్తే మా మామ రెడీ చేసి పెడతాడు. చూడండి, 1 KG cake design చేస్తున్నాడు. రామంజన్న అక్కడ గమనిస్తున్నాడు. చూడండి, కేక్ రెడీ చేసినాడు, చూపెడుతున్నాడు మనకు. చూడండి ఎంత బాగా డిజైన్ చేసినాడు. కాబట్టి ఈరోజు మీకు రేపు జనవరి అయిపోయిన తర్వాత కూడా మీకు బర్త్డే కేక్స్ కానీ, లేకుంటే మ్యారేజ్ డే కేక్స్ కానీ, ఏవైనా పండుగల ఫెస్టివల్స్ ఏవైనా కానీ మీరు మా మామ నెంబర్ మీకు ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతాను. కాల్ చేసి ఆర్డర్ ఇస్తే కూడా రెడీ చేస్తాడు. చాలా తక్కువ ధరకే మీకు అందుబాటులోకి ఉన్నాయి ఇక్కడ కేకులు కానీ, బన్నులు కానీ, ఎగ్ పప్పులు కానీ ఏవైనా సరే, కార, బూంజీ, నార్మల్ కేకులు, అలాగే కూల్ కేకులు, చాక్లెట్ కేకులు చాలా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నాడో, ఎంత తొందరగా రెడీ చేస్తున్నాడో. చాలా టేస్టీ కేకులు. రామంజన, ఎలా ఉంది మామ షాప్?
సూపర్గా ఉంది. కేకులు బాగా వండర్ఫుల్గా బాగా చేస్తున్నారు.
మనం వంట ఎంత బాగా చేస్తున్నామో మన శంకర మామ కూడా కేకులు అంతా బాగా చేస్తున్నాడు.
Senior master.
30 years మన సినిమాలో అంటుంటాడు కదా, 30 years industry అని. మా శంకర మామ కూడా కేకుల్లో 30 years industry, 32 అయిందట.
32 అయింది.
చూడండి చూడండి ఎంత బాగా ఫ్లవర్ చేస్తున్నాడో పెన్నుతో. ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏం శంకర్ మామ, సబ్స్క్రైబ్ చేసుకో, ఓకేనా మామ?
Okay, double double okay. మీ కేక్ బాగుంటుందన్న.
Hello, what is your name అల్లు? నీ పేరు అల్లు?
విష్ణువర్ధన్ అన్న. విష్ణు.
గట్టి చెప్పు.
శ్రీరామ్.
శ్రీరామ్. చోటా, నీ పేరు? రాఘవేంద్ర స్వామి.
నేను పెట్టిందే పేరు
ఎస్, ఓకే.
కాదు, నేను పెట్టిందే వాళ్ళ అడిగి మరి పెట్టించింది.
ఇవ్వండి మా అమ్మ వాళ్ళకి ఇవ్వండి,
ఇంకొక పిల్లోనికి అయితే, ఇంకొక పాప కూతురికి అయితే కార్తీక్ అని పెట్టినాను.
తీసుకోండి అబ్బా. మా అమ్మ కేక్ ఇస్తున్నాడు మనకి.
ఆడిపోయాగా అన్ని ఇక్కడ పెడితే మీరు అందరూ
సలమామ తీసుకో, టేస్ట్ చూడండి మామ కేక్ ఎలా ఉందో
మరి జనవరి అడ్డమచ్చి, మరి జనవరి అడ్డమచ్చి మనకి
చూడండి. నాకు కూడా అల్లడిస్తున్నాడు. Thank you వాళ్ళు.
అంటే పోల్స్ వస్తుంది.
చూడండి మా మామ షాప్ దగ్గరకు వచ్చింటే కేక్ ఇచ్చాడు, తినండి అల్లు అని.
పనోడు అంతేనా?
మా అన్న వాళ్ళు వెనకాల తింటున్నారు, నేను ముందు తింటున్నా.
యాడికి జనరల్లో పోయేది, ఇది దూరం లేదు, మనకి దగ్గరదే.
చాలా టేస్ట్గా ఉంది మామ, సూపర్.
మన ఇక్కడికే రమ్మని చెప్తాను నేను. ఖచ్చితంగా ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాలని నేను యూట్యూబ్లో పెట్టాలనే వచ్చాను.
నీకు బాగా దొరుకుతుంది టైం, నీకు ఊర్లోనే టైమే దొరకదు నీకు.
ఆల్రెడీ నిన్న తీసిన వీడియో పెట్టాను, ఈ వీడియో కూడా రేపు పెడుతున్నా, చూడండి ఫ్రెండ్స్.
అవులే ఉండాలి అట్లా కూడా మరే, లేకుంటే నువ్వు ఫ్రీడమ్ దొరకదు నీకు. చచ్చిపోయే తర్వాత ప్రయాగరాజ్ సార్ కొట్టు ప్రయాగరాజ్ అని వస్తుంది చూడు.
రెడీ చేస్తున్నారు అల్లండ్లు. ఇప్పుడు అవి కొయ్యాలి అల్లు.
దాంట్లోనే కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాడు యోగి, యోగి మోడీ దేవుళ్ళు వాళ్ళు.
మామూలు బేకరీ షాపుల్లో ఎలా ఉంటాయి అలా కట్ చేయాలి కదా చిన్న చిన్నగా.
ఇప్పుడు మనకి
అంటే మిషన్ ఉందా, మీరే కత్తితోనా?
ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి మన హిందూ ధర్మాన్ని కాపాడాలనుకుంటున్నారంటే ఏం మామూలు విషయం.
అవును కదా. ఏం కాల్చినా ఎన్ని? ఇప్పుడే పిల్లలు వచ్చారు క్రీమ్ బన్ కోసము. అల్లుడు రెడీ చేస్తున్నాడు చూడండి, మీకు చూపిస్తున్నా. విష్ణు, క్రీమ్ బన్ రెడీ చేస్తున్నావా? చెయ్యి, చాలా టేస్ట్గా ఉండాలి చూడు. పిల్లలు వచ్చారు మన షాప్కు.
అదొకటి చేస్తే ఇంకా దేవుడు ఉన్నారు.
కష్టం.
చూడండి, విష్ణు క్రీమ్ బన్ రెడీ చేస్తున్నాడు పిల్లల కోసము.
మనోళ్ళే సరిగ్గా లేరు రమణజీ, మనది ఏం చెప్తావు చెప్పు. వద్దు, మనోళ్ళే సరిగ్గా లేరు. రెడ్డోళ్ళు అందరూ దాంట్లోకే పోతున్నారు, బాయోలు పోతున్నారు.
రోజు ఇక్కడికే తినడానికి వస్తారు, టేస్ట్ ఉన్నందుకు మళ్ళీ వచ్చారు ఈరోజు కూడా.
రెండు సిగరెట్లు తీసుకోరా, ఓ 20 రూపాయలు తిట్టి తీసుకోరా, తాగే వాళ్ళు తాతారులే,
బన్ను కట్ చేస్తున్నావా? బెడ్ మన బేకరీలో హాస్పిటల్కి కానీ ఎక్కడికైనా తీసుకెళ్తున్నాం చూడండి. బెడ్ ఇలా కట్ అవుతుంది చూడండి.
పట్టుకో మరి.
చూడండి ఎంత బాగా నీట్గా కట్ చేస్తుందో
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర.
చూడండి. చిన్న మిషన్ కట్ చేసింది, ఇప్పుడు పెట్టాడు రాఘవేంద్ర.
చూడు అక్కడ ఎట్లా చూడు,
పట్టుకో. ఈరోజు
సూపర్ సూపర్ రాఘు సూపర్. నిన్ను హైలైట్ చేస్తున్నాం రా నేనా.
కానీ దానికి వాళ్ళ పెద్ద తక్కువ వచ్చినాడు పని చేయడానికి.
డైలీ వస్తావా? సండే సండే ఎప్పుడైనా వస్తావా రాఘవేంద్ర? హాలిడేస్ ఉన్నప్పుడు వస్తావా పెద్దకి? అలాగే నువ్వు కూడా నేర్చుకో రాఘవేంద్ర, ఎలా చేస్తారో ఏమి అని, ఎప్పటికైనా పని పడుతుంది మనకి, సరేనా? చూడండి, మిషన్ నుండి వచ్చిన తర్వాత బ్రెడ్స్ ఇలా ఉంటాయి
తర్వాత వస్తానని అన్నాడు ఫోన్ చేస్తే. ఎప్పుడు వస్తావు? నా ఎవడికి వస్తానన్నా,
చూడండి ఎలా ప్యాక్ చేస్తున్నారు.
నేను తాగిపోవాలా
బ్రెడ్ ప్యాకెట్ ఒక్కటి వచ్చేసి 30 రూపాయలు.
పోతేనే సాయంత్రం 6 గంటలకు పోతుంది బార్కి, ఫుల్ తాగి కూర్చొని కేక్ ఇచ్చి ఇంట్లో పోయి
30 రూపాయలే కదండి. పెద్దది 50, చిన్నది 30 రూపాయలు. చూడండి ఎలా ఉన్నాయో.
పొద్దున్న ఎన్ని 9కి లేచినాను.
కేక్స్ పెట్టుకోవడానికి థర్మోకాల్ కట్ చేస్తున్నాడు శంకర్ మామ చూడండి. వీటి మీదే కదా మామ కేకులు పెట్టేది. కస్టమర్లకు నీట్గా ఉండాలంటే ఖచ్చితంగా ఇవి ఉండాలి. చూడండి, కేజీ కేకులకి, హాఫ్ కేజీ కేకులకి, 2 కేజీల కేజీకి ఎలా కట్ చేస్తున్నాడో.
సలమ్మ కేకు లోపల పెట్టడానికి అట్టా పేపర్ రెడీ చేస్తున్నాడు. కేక్ నీట్గా ఉండాలంటే అది ఉండాలి ఖచ్చితంగా బాక్స్. రాఘవేంద్ర కూడా రెడీ చేస్తున్నాడు, అలాగే రామన్యన్న కూడా రెడీ చేస్తున్నాడు. చూడండి. రాఘవేంద్ర, ఏమని చెప్పాలనుకుంటున్నావా? మా మామ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని ఒకసారి చెప్పు రాఘవేంద్ర.
మా మామ ఛానల్ని
గట్టిగా చెప్పు రాఘవేంద్ర. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా బినిగేరి మామ.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా బినిగర్ మామ.
ఓకే రాఘవేంద్ర.
ఆ నవ్వుకి ఏదో అర్థమైంది ఈ మామ నవ్వుకి.
మా సలమామ బాక్స్ని రెడీ చేసినాడు చూడండి.
4500 తీసుకోమా. 4500
ఓకే మామ, శంకర్ మామకు
కొత్తవి.
అవును
అందరు సాయం చేస్తున్నారు. మా అల్లుడు మా కోసం టీ తెచ్చినాడు చూడండి.
ఇడే ఇడబెట్ట.
బెంగళూరు నుంచి వస్తున్నాయా మామ, హైదరాబాద్ నుంచా?
బెంగళూరు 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 ఐటమే
బెంగళూరు నుంచి. మొత్తం బెంగళూరే కదా మామ నువ్వు? కేక్ ఐటమ్స్ కానీ ఇవి బెడ్స్ కానీ అంటే బస్కే పంపిస్తారామో?
మొత్తం బెంగళూరే. మేము
అన్నం తెప్పిస్తా.
లేదు, వస్తుంది బస్కి వస్తుంది.
అదే బస్కే.
మరి మొబ్బది ఆడ తింటారా?
అల్లుడు టీ తెచ్చావా మాకు?
తింటారా తింటారా?
ఓకే, thank you అల్లుడు.
ఇలాగే వద్దులే ఇంకా. <laughs>
ఏమో ప్రేమతో తెప్పించినాడు. ఇక్కడికి వచ్చి మనం ఏం చేసినాం అనేది పూర్తిగా తెలియాలి కదా. అరా మంజన, జనవరి 1కి రా మామ, 31st night. మళ్ళా నేను మీ పల్లెటూరు షికారి సుధాకర్. ఈరోజు నేను రామంజన్న, సలం మామ, మా శంకర్ మామ కేకులు తయారు చేస్తాడంటే ఇక్కడికి వచ్చాము రెండవ రోజు. కావున ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestlevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you Shankar మామ, వీడియో నాకు తీసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you మామ.
Thank you.